T D P Nellore M P అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నామినేషన్ను తిరస్కరించాలని వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి కోరారు. నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో జరిగిన నామినేషన్ల పరిశీలన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. వేమిరెడ్డి అఫిడవిట్ పై ఆయన కొన్ని అభ్యంతరాలను లేవనెత్తారు. వేమిరెడ్డికి విదేశాల్లో పెట్టుబడులు, ఆస్తులు, షేర్లు ఉన్నాయని, వాటిని అఫిడవిట్లో పెట్టలేదని ఆరోపించారు.
మేము కొన్ని అబ్జెక్షన్స్ ని రైజ్ చేయడం జరిగింది. ఇవి ప్రధానంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విదేశాల్లో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఆయన ఆయన అసెట్స్ అండ్ లయబిలిటీస్లో కానీ అఫిడవిట్లో కానీ పొందుపరచలేదు అన్నటువంటి అంశాన్ని రిటర్నింగ్ ఆఫీసర్కి అబ్జెక్షన్, మేము రిటర్నింగ్ ఆఫీసర్ ద్వారా అబ్జెక్షన్ రైజ్ చేయడం జరిగింది. ఇక ఇండియాలో అది విదేశాల్లో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్, ఇక భారతదేశంలో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కూడా కొన్నిటిని డిస్క్లోజ్ చేయలేదు అన్నటువంటి విషయాన్ని కూడా అబ్జెక్షన్ ద్వారా రిటర్నింగ్ ఆఫీసర్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక మూడవ అంశం చాలా ముఖ్యమైనటువంటిది, ప్రధానమైనటువంటి అంశం. ఇది ఇప్పటి వరకు నాన్ డిస్క్లోజర్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ షేర్స్ కానీ, ఆయనకి ఏ కంపెనీలో అయితే షేర్స్ ఉన్నాయో ఆయనకి ఆ ఇంట్రెస్ట్ ఉందో ఆ ఇంట్రెస్ట్ డిస్క్లోజ్ చేయలేదు అన్నటువంటిది. ఇక section nine A central government కంపెనీస్లో కానీ సెక్షన్ సెంట్రల్ గవర్నమెంట్ కార్పొరేషన్స్లో కానీ ఏదైనా వ్యాపార సంబంధాలు లావాదేవీలు ఉన్నట్లయితే ఇక్కడ ఈ ఈ యొక్క ఇన్స్టెంట్ కేసులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కేసులో ఇక్కడ నైన్.